హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇది వచ్చేసి ట్యూస్డే రోజు లంచ్ వ్లాగ్ అండి. లంచ్లోకి ఇక్కడ నేను sirraku pullagoora ఇంకా దానికోసం కాంబినేషన్గా వచ్చి tomato chatney చేస్తున్నా. ఇదైతే ఆకుకూర మొన్న తిరుపతికి వెళ్ళున్నాను, ఇంకా మమ్మీ వలిచి తీసి పంపించింది ఒక రెండు కట్టల వరకు. నాకైతే చాలా ఫేవరెట్ అండి sirraku pullagoora. నేనుండి సుండుపల్లిలో అయితే పెద్దగా దొరకదు, పల్లెటూరు అయినా కూడా అంత ఫ్రెష్గా అంత మంచిగా దొరకదు. తిరుపతిలోనే అన్నీ బాగా దొరుకుతాయి. అయితే ఇక్కడ నేను టమాటోస్ కొంచెము ఒక నాలుగు తీసుకున్నాను చట్నీ కోసము, తర్వాత ఆకుకూర పుల్లగూర కోసం కూడా ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆకుకూర ఆల్రెడీ మమ్మీ ఒలిచి ఇచ్చి పంపించింది. ఇంకా వెంటనే నెక్స్ట్ డేనే స్టార్ట్ చేసేసాను. మళ్ళీ ఆకుకూర ఎక్కువ రోజులు పెడితే పాడైపోతుంది కదా ఫ్రిడ్జ్లో అని చెప్పి కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో ఆయిల్ వేసుకున్నా ఒక రెండు స్పూన్ల వరకు. తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు వేసి వేగిన తర్వాత కరివేపాకు, తెల్లగడ్డ కూడా వేసాను. తెల్లగడ్డ ఒక నాలుగు పాయలు వేసాను. తర్వాత ఎండుమిరపకాయలు వేసాను. ఎండుమిరపకాయలు అయితే పులిహోరకు బాగుంటుంది. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఆనియన్స్ సన్నగా పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఆనియన్స్ అంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత ఆకుకూర వేసేసాను. ఆకుకూర ఇది మనకి బాగా మగ్గినట్టే అనిపిస్తుంది, కానీ కుక్కర్లో పెట్టి ఒక్క విజిల్ పెడితే బాగా ఉడికిపోతుంది. నేనైతే ఆకుకూరను వేసేసిన తర్వాత మంచిగా ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల. దీంతో తాలింపు కూడా చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో తోటాకు, పాలాకు కూడా చేసుకోవచ్చు. పాలాకు పుల్లగూర అయితే మనం టమాటోస్ వేయకూడదు. ఆకంతా కూడా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇక్కడ నేను టమాటోస్ కూడా వేసేస్తున్నా. చట్నీ కోసం సగం టమాటోలు పెట్టేసి మిగతా మిగతా సగము ఆకుకూర పుల్లగూరలో వేస్తున్నా. కొంచెం ఎక్కువగానే వేస్తానండి నేను టమాటోస్. చాలా బాగుంటుంది టమాటోస్ ఎక్కువగా వేయడం వల్ల. మా మమ్మీ కూడా ఎక్కువగా వేస్తూ ఉంటుంది. దేంట్లో అయినా కూడా టమాటోస్ ఎక్కువ. వారానికి ఒక రెండు కేజీలు రెండు మూడు కేజీలు ఈజీగా అయిపోతాయి మా ఇంట్లో అయితే టమాటోస్. టమాటోస్ కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తాను నేను కూడా. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాను టేస్ట్కి సరిపడా. మళ్ళీ అడుగు నుంచి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా మిక్స్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా చింతపండు రసం కూడా వేస్తున్నాను. చింతపండు రసం వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి ఇంకా ఉడికించేసేయడమే. అంతే అండి, సింపుల్ అయిపోతుంది. నేను కొంచెం వాటర్ వేసాను, కుక్కర్లో పెడుతున్నాను కదా, మళ్ళీ వాటర్ ఏం వేయకపోతే కొంచెం మాడిపోతుందని చెప్పి జస్ట్ కొద్దిగా ఒక half tea spoon half tea glass అంతా వాటర్ వేసాను. వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేశాను. ఒక్క విజిల్ వస్తే స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈజీగానే వచ్చేస్తుంది. ఒక విజిల్ ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ గ్యాప్లో నేను పక్క స్టవ్ మీద రైస్ కూడా పెట్టేశాను. ఈ మధ్య రైస్ నేను కుక్కర్లో చేయడం మానేశానండి, చాలా వరకు చాలా వరకు తగ్గించేసేసాను.
రైస్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే చట్నీ స్టార్ట్ చేశాను. ఒక విజిల్ వచ్చింది, ఇంకో కుక్కర్ తీసి పక్కన పెట్టేసి ఇంకా అదే స్టవ్ పైన చట్నీ స్టార్ట్ చేశాను. ప్యాన్లోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసాను, ఒక ఐదు తెల్లగడ్డలు వేసాను. తెల్లగడ్డలు వేసిన తర్వాత ఒక రెండు గుప్పెళ్ళు శనగ్గింజలు వేసాను. స్పూన్తో అయితే ఒక నాలుగు స్పూన్లు అనుకోండి. శనగ్గింజలు వేసి శనగ్గింజ ఆయిల్ ఆయిల్లో బాగా ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక ఐదారు వేసాను, మధ్యలోకి తుంచి వేసాను. ఆయిల్లో వెంటనే వేస్తే పచ్చిమిరపకాయలు పేలుతాయి కదా అని చెప్పేసి తుంచి పచ్చిమిరపకాయలు వేసాను. మీరు మీ కారానికి సరిపడా అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి టమాటోస్, దీనికోసం నేను దీనికి కొంచెం క్యూబ్స్ లాగా కట్ చేశాను. టమాటోస్ టమాటోస్ వేసాను. తర్వాత కొత్తిమీర కూడా వేసాను. అన్నీ కూడా కలిపి వేసేసాను. కొత్తిమీర కూడా వేసేసి ఇప్పుడు కొంచెం రాళ్ళుప్పు వేసుకున్నాను. రాళ్ళుప్పు వేసి కొద్దిగా ఒక పిచ్చి చింతపండు వేసాను. చింతపండు కూడా వేసిన తర్వాత మొత్తం అన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేశాను. కొంచెం టమాటో సాఫ్ట్ అయితే అయిపోతుంది మనకి చట్నీ కూడా. టమాటో సాఫ్ట్ అవ్వడం కోసం నేను మూత పెట్టి మగ్గిస్తున్నాను. మీకు ఒకవేళ అవసరం అనిపిస్తే జస్ట్ ఒక హాఫ్ టీ గ్లాసు వాటర్ వేసేసుకోండి. నాకైతే అవసరం లేదు, టమాటోస్లో ఉన్న వాటర్ సరిపోతుందని చెప్పి ఏం వేయలేదు. లో ఫ్లేమ్లో పెట్టి మగ్గిస్తున్నాను. ఈ గ్యాప్లో పులగూర ప్రెషర్ కూడా పోయింది. దాన్ని కూడా పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసినాను. బాగా ఎండుమిరపకాయల్ని మెత్తగా మెదిపేసేయండి, కారం అంతా కూడా మంచిగా రిలీజ్ అయిపోతుంది, బాగుంటుంది. లేకపోతే కారం పెద్దగా అనిపించదు. ఎండుమిరపకాయలని కూడా మెత్తగా స్మాష్ చేసేసి దీన్ని బౌల్లోకి తీసి పక్కన పెట్టేసాను. అంతే, ఆకుకూర పులగూర అయితే అయిపోయింది. ఇంకా చాలా ఆకుకూర ఉంది, దాంతో కూడా ఇంకో రోజు పులగూర చేసుకోవచ్చు. బౌల్లోకి తీసి పక్కన పెట్టేసాను. ఇంకా తర్వాత వచ్చేసి చట్నీ కూడా మగ్గిపోయింది. దాన్ని కూడా తీసి ప్లేట్లో నుంచి మిక్సీ జార్లోకి వేసేసాను. ఇందాక వేసేటప్పుడు బాగా పొగలు వచ్చేసినాయి, అందుకని చెప్పేసి కొంచెం సేపు అలా మిక్సీలోనే పెట్టేసి తర్వాత పల్సిస్తూ మిక్సీ పట్టేసిన. కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకుంటాను. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసి జస్ట్ పల్స్ ఒక ఒక్కసారి పల్స్ ఇచ్చాను అంతే. ఆనియన్స్ అలానే ఉండాలి, జస్ట్ కలవడం కోసం మాత్రమే చట్నీలోకి నేను మిక్సీ పెట్టాను. ఆనియన్స్ కూడా వేసేసి దాన్ని కూడా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత బౌల్లోకి తీసి పెట్టేశాను. ఇక్కడ నాకు ఆకుకూర పుల్లగూర అయిపోయింది, sirraku pullagoora, ఇంకా tomato chatney కూడా అయిపోయింది. శనగ్గింజలు వేస్ట్ చేస్తే చట్నీ చాలా బాగుంటుంది, అందుకని అలా చేశాను. ఇంకా రెండు అయిపోయినాయి కదా, ఇంకా లంచ్ చేసేసేయడమే, సర్వ్ చేసేసుకోవడమే. రైస్ కూడా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా పుల్లగూర చట్నీతో ఇవాళ లంచ్ అయితే కంప్లీట్ చేసేసాను. నేను రైస్ అంతా కూడా ఆకుకూర పుల్లగూరతోనే తిన్నాను, అంత బాగుంది. ఇంతకు మీరేం తిన్నారో కూడా కామెంట్ చేయండి. లంచ్ అయిపోయిందా కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతే వీడియో, బాయ్.